Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఈరోజు ఈ sky ని మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఒక పక్క అంతా కూడా వైట్ మబ్బుల కింద ఉందండి. ఇంకో పక్క అంతా కూడా బ్లాక్ కలర్లో ఉన్నాయి మబ్బులన్నీ కూడాను. ఇంకొక పక్క చూసారా ఎండ వస్తూ ఉందన్నమాట. అంటే టైం ఇప్పుడు ఫైవ్ థర్టీ అయిందండి. నేను కింద నుంచి వీడియో అయితే షూట్ చేశాను, అంత బాగా కనిపించట్లేదని చెప్పి మళ్ళీ పైకి వచ్చాను అనమాట. చూసారో లేదో కింద చూస్తే స్ట్రీట్ లైట్స్ కూడా ఇంకా ఆఫ్ చేయలేదండి. అంటే ఫైవ్ థర్టీ ఎగ్జాక్ట్గా ఫైవ్ థర్టీ అయిందనమాట. నేను టైం కూడా నేను షూట్ చేశాను, మీకు నెక్స్ట్ అది కూడా నేను చూపిస్తాను. సో ఇప్పుడైతే ఇందులో వింతే ఉంది అని మీరు అనుకోవచ్చండి. కాకపోతే సమ్మర్లో ఇలాంటి మబ్బులు అయితే నేను ఎప్పుడూ చూడలేదండి. అంటే వస్తే డైరెక్ట్గా మబ్బులు వచ్చేసి మనకి వర్షం అయితే పడుతుంది. కాకపోతే ఇలా ఒక పక్క మనకి సన్ రైజ్ అవ్వుతూ ఇంకో పక్క నల్లటి మబ్బులు కమ్మేసుకొని ఇంకా వర్షం పడుతుందా అన్నట్టు ఉండి, ఇంకో పక్క ఏంటంటే ఇంకా తెల్లవారిపోతూ చూసారు కదండి ఫైవ్ థర్టీకే ఇలా ఉందంటే అసలు చీకటి అనేదే లేకుండా ఉందన్నమాట. సో నేనైతే ఎప్పుడు చూడలేదు, అందుకని నాకు చిత్రంగా అనిపించింది. సరే అందరికీ చూపిద్దామన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే షూట్ చేయడం జరిగిందండి. తర్వాత అంటే ఇప్పుడు నేను పెట్టేది ఫైవ్ థర్టీకి, మీరు చూస్తే కింద స్ట్రీట్ లైట్స్ కూడా ఆన్లోనే ఉంటాయండి, చూసారు కదా. తర్వాత ఏంటంటే నేను నెక్స్ట్ వచ్చే వీడియో ఏంటంటే ఫైవ్కే తీసాను. అంటే నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఈరోజు లేచాను అనమాట. లేస్తే బయట ఎండ బాగా వచ్చేసినట్టుగా కనిపిస్తూ ఉంది నాకు కిటికీలోంచి చూస్తుంటే. ఏంటి ఇలా ఉందని బయటకు వచ్చి చూస్తే ఈ విధంగా ఉందండి, మొత్తం మబ్బులతోటి చాలా బాగుంది కదండి. జూమ్ చేసి చూస్తే చూడండి చూడండి మీకే అర్థమవుతుంది, నల్లటి మబ్బులు అనమాట. ఆ వెనకాల సన్ రైజ్ అవుతూ ఉందన్నమాట.
మనకి.
అప్పుడప్పుడు ఇలాంటివి చూస్తుంటే భలే థ్రిల్లింగ్గా అనిపిస్తుంది కదండి. నాకైతే అలాగే అనిపించింది. అందుకే ఈ వీడియో షూట్ చేసి మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతో నేను ఇది పెడుతున్నాను. సో టైం కూడా మీరు చూస్తే ఫైవ్ థర్టీ అయిందండి ఇప్పుడు. చూసారు కదండి, టైం మీకు చూపిద్దామన్న ఉద్దేశంతోనే నేను ఇది కూడా షూట్ చేశాను. ఈ టైము అంటే ఇప్పుడు ఇప్పుడు బయట ఉన్న ఈ వెదర్ ఇదంతా ఏంటంటే ఫైవ్ థర్టీ అయింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదైతే ఫైవ్కి అండి. ఫస్ట్ ఫస్ట్ నేను షూట్ చేసింది అయితే ఇదే, చూసారు కదండి. ఇది చూసే నేను ఏంటి ఇలా ఉంది sky అంతా కూడా అని అనిపించిందండి నాకు. చూసారు కదా ఎలా ఉందో, నాకైతే ఇది మూవీలో చూస్తున్నట్టుగా ఉందండి. ఒకానొక భయభ్రాంతులకి గురి చేసేదిలా అనిపించింది నాకు లైవ్లో చూస్తే. మీకు వీడియోలో అంత అలా అనిపించకపోవచ్చు. చూసారు కదండి పక్కంతా చూస్తుంటే ఎంత బాగుందో. సో ఇదండి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. And ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ ఇంకొక మినీ వ్లాగ్తో మీ ముందుకు వస్తానండి. Thanks for watching.